మనందరికీ తెలుసు మున్సిపాలిటీలో ఉన్న ఇబ్బంది చెత్తా చెదారం అంతా తీసుకుపోయి ఒక ట్రంప్ పోయాడు అంటే ఆ రోజులు ఉన్న పరిస్థితులలో ఈ యొక్క చెత్త చెదారం అంతా అక్కడ సోనిపూర్ శిబార్లు రంజు చేయడం జరిగింది ఇక్కడ గ్రామస్తులకు చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలకు కూడా దుర్వాసన రావడం అప్పుడప్పుడు ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంది కాబట్టి మరి కొద్దిగా ఆ చెత్తాచలాల ఆ డంప్ యాడ్ని ఒక ప్రాసెస్ ఒక దీన్ని ప్రాసెస్ అంతా దీన్ని కోర్టు ఏంటంటే లెగసీ వేస్ట్ అంటే ఈ మున్సిపాలిటీలో సేకరించిన అన్ని అన్ని రకాల చెత్తాచలాల దీన్ని ప్రాసెస్ ఏంటంటే ఈ లెగసీ వేస్ట్ని సీక్రెసి అనే ఒక ప్రాసెస్ ద్వారా ఏ ఏ దానికా విడదీసి ప్రతి అందులో ప్లాస్టిక్ ఇంకా రకరకాల వేస్టేజ్ అంత అందులో ఉంటుంది కాబట్టి అన్ని రకాల వేస్టేజ్ దాన్ని విడదీసి దాన్ని ప్రాసెస్ చేయడానికి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ మిషన్లను ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ యొక్క భయం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అంతా ఈ దుర్వాసన రాకుండా అక్కడ వేరే ఇబ్బందులు రాకుండా ఈ ప్రాసెస్ అంతా పెట్టడం జరుగుతుంది దాన్ని షిఫ్ట్ చేయడం అనేది కూడా గ్రామస్తులు దానికి కొద్దిగా ఇంకా కూడా ప్రభుత్వ పరంగా అనుకోండి మున్సిపాలిటీ పరంగా అనుకోండి ఇక్కడ ప్రజాప్రతినిధుల అంతా కూడా వారికి ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల లోపల కూడా ఆ ప్రయత్నం దాని సరి అయిన స్థలం సేకరించి ఉండగా ఈ ప్రాసెస్ కాకుండా ఇంకా టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ యొక్క గత ప్రభుత్వాలు కూడా కొద్దిగా నిర్లక్ష్యం వల్ల కూడా ఇది జరిగింది కాబట్టి ప్రాసెస్ అంతా కూడా ఈ వేస్టేజ్ అంతా కూడా కొన్ని కార్పొరేట్ సంస్థలు ఉదాహరణకు రామ్ సంస్థ అనేది కూడా ఉంది ఈ యొక్క చెత్తా చిదారం అంతా యాక్షన్ పెట్టి కూడా తీసుకుపోయింది అంటే వారానికి పదిహేను రోజులకు యాక్షన్ పెట్టి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విధంగా కూడా కొన్ని సంస్థలు పనిచేస్తా ఉన్నాయి కాబట్టి దాన్ని ఎవరిని నేను ఏమనదించుకోలేదు దాంట్లో మన దాని విషయంలో అందరూ కూడా ఒక టీం వర్క్ ఒక పరిశీలన కమిటీని ఏర్పాటు చేసి కొత్త టెక్నాలజీని మనం అందరూ వాడుకునే విధంగా ఈ కార్పొరేట్ సంస్థలకు మన చిత్తాచ్యదారాన్ని ప్రాసెస్ చేసే అప్ప కూడా రేపు వాస్తవానికి కొద్దిగా పాలకు వర్గాన్ని కూడా ఇబ్బందులు ఉండే గతంలో వాళ్ళు కూడా పాపం ఏం చేయలేక వాళ్ళొక నిర్ణయం తీసుకోవడానికి వారికి పాలన పరంగా ఎలాంటి హక్కులు లేకుండా కాబట్టి ఉగ్రహ ఏమవుతుంది నిగ్రహా విశ్రాలు లాగా ఉన్న వాళ్ళు పాపం ఏ నిర్ణయం తీసుకోలేకపోయారు పాపం వాళ్ళు కూడా మస్తు ప్రయత్నం చేసిన దాంట్లో అదేం లేదు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మేము అందరం కూడా తలుచిమెలిచిగా వాటిలో అత్యతంగా ఆ యొక్క సమస్యను అధిగమిస్తాము తప్పకుండా మాకు కూడా అందులో కొద్దిగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే అవగాహన ఉంది కాబట్టి ఈ అవగాహన ఉన్నప్పటికీ వెంటబడి పనిచేయించే బాధ్యత తెలిసి తెలియకుండా ఆ ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి అందరం కలిసి కట్టు ఇరెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరం కూడా కలిసి కట్టుగా భవిష్యత్తులో కూడా వారి యొక్క ఇబ్బంది తీర్చే విధంగా కూడా మేమందరం ప్రయత్నం చేస్తున్నాం ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోయినాం సీఎం గారు దృష్టి కూడా తీసుకుపోయినాం నీవేది రాంకేతంగా మనం కూడా దాన్ని తీసుకోమని చెప్పమని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో ఈ సమస్యకు పరిష్కారం చేయడానికి ప్రస్తుతం బయోమైనింగ్ జరుగుతూ ఉంది విడదీచి చెత్త ఎక్కడ అక్కడ సపరేట్ చేసి ప్లాస్టిక్ ప్లాస్టిక్ మిగతా గుణంగా ఈ యొక్క ప్రాసెస్ వల్ల మన డెవలప్మెంట్ కూడా వాడదు ఆ యొక్క ప్రాసెస్ లో ఏర్పడినంత కూడా మళ్ళా ఏదన్నా ఓడ్ల విషయంలో కానీ ఏదన్నా గుంతలు గుంతలు పెద్ద పెద్ద గుంతలు కూర్చోడానికి కూడా అది అక్కడ తగ్గిస్తాం తప్పకుండా ఆల్టర్నేట్ మళ్ళా ప్రజలకు అవసరమయ్యే విధంగా ప్రాసెస్ వల్ల రీసైక్లింగ్ చేయడం జరుగుతుంది తప్పకుండా ఈ యొక్క బయోమైనింగ్ ద్వారా ఎంత ఫలితం ఉంటుంది భవిష్యత్తులో కూడా ఇంకేమి టెక్నాలజీ మార్చాలి మనం ఏమి చర్యలు తీసుకోవాలి దాని మీద ఏ మారి పనులు చేసుకోవాలి భవిష్యత్తులో ఏదేమైనా ఈ యొక్క సమస్యను అధిగమించి తీర్థం ఏడే బయో బయోమైనింగ్ ఎక్కడ ఏర్పాటు చేస్తుంది ఇప్పుడు అక్కడనే ఇప్పుడు ఎలా అనుకోకుండా అక్కడ డంపింగ్ యాడ్ అనేది తాత్కాలికంగా ఏరు అక్కడ ఆ ప్రాసెస్ అంతా ఎరేషన్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ కొద్దిగా సైట్ కూడా లీజ్ తీసుకోవడం జరుగుతుంది తప్పకుండా ప్రాసెస్ దాని ఉంటది కూడా ఈ పాలక వర్గం వాళ్ళు చేసిరు పాప వాళ్ళు ప్రయత్నం చేసిరు ఏదో చేయాలనే ప్రయత్నం చేసిరు వాళ్ళ ప్రయత్నం కూడా ఉంది దాంట్లో తప్పలేదు ఏమాట కా కానీ పూర్తిగా అవగాహన వాళ్ళకి లేదు వాస్తవాన్ని